తెలుగుదేశం, జనసేన రెండు కూడా పొత్తులో ఉన్నాయి. అయితే జనసేన ఎన్ని స్థానాల్లో పోటీ చేయాలి, తెలుగుదేశం పార్టీ ఎన్ని స్థానాల్లో పోటీ చేయాలి, ఈ విషయం ఇంకా చర్చల్లోనే ఉంది, ఒక కొలిక్కి రాలేదు. ఇది ఎప్పుడు ఫైనలైజ్ అవుతుంది అనేటటువంటిది కూడా ఇంకా సందిగ్ధంలోనే ఉంది. మరొక పక్క భారతీయ జనతా పార్టీ కలిసి వస్తుందా రాదా, వస్తే భారతీయ జనతా పార్టీకి ఎన్ని స్థానాలు ఇవ్వాలి, ఎక్కడెక్కడ ఇవ్వాలి, ఇది అంతా కూడా ఒక అగమ్య గోచరంగా ఎటు తేలకుండా అటు తెలుగుదేశం, ఇటు జనసేన, బీజేపీ ఈ మూడు పక్షాల్లోని కూడా ఒక గందరగోళ వాతావరణం ఉన్నది. ఇదే సందర్భంలో జనసేన ఎక్కడెక్కడ పోటీ చేయాలి, ఎవరెవరు పోటీ చేయాలి అని నిర్ణయించవలసింది janasena party అధ్యక్షుడు పవన్ కళ్యాణ్. కానీ విచిత్రంగా కాపు నేత హరిరామ జోగయ్య ప్రకటించేశాడు. 41 అసెంబ్లీ సెగ్మెంట్లలోనూ అలాగే 6 పార్లమెంట్ సెగ్మెంట్లలోనూ కూడా జనసేన పోటీ చేయాలని, ఆ పార్లమెంటు 6 సెగ్మెంట్లు, 41 అసెంబ్లీ సెగ్మెంట్లు వివరాలు ఇస్తూ ఇంకా కొంచెం ముందుకెళ్ళి అక్కడ ఏ అభ్యర్థులు నిలబెట్టాలో కూడా ఆయనే సూచించేశాడు. ఇది చాలా విచిత్రంగా ఉంది. ఎందుకంటే జనసేనలో ఎటువంటి అధికారిక హోదా కూడా హరిరామ జోగయ్యకి లేదు. ఆయన రాజకీయాల నుంచి కూడా పూర్తిగా వైదొలిగి ఏదో కాపు నేతగా మాత్రమే ఆయన వ్యవహరిస్తున్నటువంటి సందర్భంలో అసలు ఆయనకి అధికారం ఎవరిచ్చారు అని చెప్పి ఒక పక్క జనసేనలో చర్చలు జరుగుతుంటే, మరొక పక్క ఇటువంటి గందరగోళ పరిస్థితులకి దారి తీయడానికి కారణమవుతున్నటువంటి హరిరామ జోగయ్య తాలూకు ప్రవర్తనని వైఎస్ఆర్సీపీ వాళ్ళు చాలా ఎంజాయ్ చేస్తున్నారు. అసలు హరిరామ జోగయ్య నిజంగా కాపు నేతగా జనసేన మేలు కోరుతున్నారా, లేదు జనసేన పార్టీలో గందరగోళం సృష్టించి శల్య సారథ్యం వహిస్తున్నారా అనేటటువంటిది కూడా ఇది జన సైనికుల్లోనే కాదు, తెలుగుదేశం పార్టీ వాళ్ళల్లో కూడా ఒక రకమైనటువంటి చర్చ కొనసాగుతుంది. అసలు హరిరామ జోగయ్య ఏ రకంగా ఏ ఎజెండాతో ఆయన ముందుకెళ్తున్నారు అనేటటువంటిది ఇప్పటికీ అర్థం కాక, అలాగని హరిరామ జోగయ్య ఎంతవరకు ఎన్నో లేఖలు పవన్ కళ్యాణ్కి రాసినప్పటికీ పట్టించుకోకపోయినా ఇప్పుడు ఇంకా అడ్వాన్స్ అయ్యి ఆయన చేసినటువంటి ఈ పని వల్ల ఏమి జరుగుతుంది, అసలు ఈ విషయాన్ని జనసేన అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ పట్టించుకుంటారా, కాపులు దీన్ని పరిగణలోకి తీసుకుంటారా అనేటటువంటి చర్చ అయితే రాజకీయ వర్గాల్లో కొనసాగుతుంది.